Anantapur versus Annamayya ఇరు జట్ల మధ్య కూడా జరగబోతున్నటువంటి యొక్క ఫైనల్ మ్యాచ్ కి ముఖ్య అతిథులుగా విచ్చేసి ఆత్మీయ ప్రసంగాన్ని అందించి క్రీడాకారులను పరిచయం చేసుకుంటూ వారి యొక్క అతి విలువైన ఆశీస్సులు క్రీడాకారులకు అందిస్తున్నటువంటి పెద్దలు శ్రీ koyye moshenu raju గారికి పశ్చిమ గోదావరి జిల్లా హాకీ అసోసియేషన్ తరఫున, ముఖ్యంగా ఈ యొక్క హాకీ అసోసియేషన్ ప్రెసిడెంట్ అద్వితీయమైన బాధ్యతలు నిర్వహిస్తున్న ఆనందవర్మ గారు, అలాగే కృష్ణ నాగబాబు గారు, అలాగే భరత్ గారు, వీళ్ళందరూ కూడా విశేషమైన కృషి చేసి లక్షలాది రూపాయలు వెచ్చించి నిర్వహిస్తున్నటువంటి ఈ టోర్నమెంట్ కి మరి నూతన జవసత్వాలను అందించే విధంగా గౌరవ పెద్దలు శ్రీ koyye moshenu raju గారు క్రీడా ప్రాంగణానికి ఇచ్చేసి క్రీడాకారులందరినీ కూడా పేరు పేరున పరిచయం చేసుకుంటూ వారి యొక్క వ్యక్తిగత విజయాలను తెలుసుకుంటూ మరి వారందరికీ కూడా వారి చక్కటి అభినందనలు, ఆశీస్సులు అందించడం జరిగింది. మరి తదనంతరం ఈ యొక్క క్రీడలను ఆద్యంతం ఆసక్తికరంగా నిర్వహిస్తున్నటువంటి టెక్నికల్ అఫీషియల్స్ ని కూడా రసవత్తరంగా నిర్వహించడానికి ముఖ్య భూమిక పోషించినటువంటి నలుమూలల నుండి వచ్చినటువంటి వ్యాయామ ఉపాధ్యాయులు, హాకీ సీనియర్ నేషనల్ క్రీడాకారులు, ఇందులో టీమ్ మేనేజర్స్, కోచెస్ కూడా ఉన్నారు.